Hi friends, welcome back to our channel. ఈరోజు హోటల్ స్టైల్లో ఉండే పన్నీర్ దోశ ఎలానో చూద్దామా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సన్నగా తరిగిన క్యారెటు, పన్నీరు, టమాటా ముక్కలు, ఆనియన్స్ అండ్ కొద్దిగంత కొత్తిమీర. ఇవన్నీ తరిగి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకొని, పెనం వేడైనాక సన్నగా దోశ వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్నాక మనం ముందుగా తరిగి ఉంచిన ఆనియన్స్, టమాటా ముక్కలు, పన్నీరు, క్యారెటు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగంత వేడైనాక ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్లో ఉండే వేడి వేడి పన్నీర్ దోశ మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా, ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.